హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది ఇలాంటి వ్లాగ్స్ మీతో షేర్ చేసుకొని. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే చాలా మంచి మంచి వ్లాగ్స్ పోస్ట్ చేయొచ్చు. మనదంతా కూడా పల్లెటూరు లాగా ఉంటుందండి. పల్లెటూరు లాగా ఏంటి, పల్లెటూరే అనుకోవచ్చు. సిటీకి కొంచెం దూరంలో అనమాట, విలేజ్ టైప్ ఉంటుంది. ఒక 15 మినిట్స్లో మనం టౌన్లోకి అయితే వెళ్ళొచ్చు అనమాట హౌస్ దగ్గర నుంచి. ఈ హౌస్ తీసుకోవడానికి కూడా అది కూడా ఒక రీజన్ అనమాట. మనం ఎప్పటి నుంచో యూట్యూబ్లో ఉన్నాము, యూట్యూబ్ ద్వారానే హౌస్ కొనుక్కున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా యూట్యూబే గుర్తొస్తుంది కదా. సో అలాగా నా థాట్ ప్రాసెస్ ఏంటి అంటే మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా రివర్స్ అయిపోయింది, మన చేతిలో లేకుండా. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ అండి నేను లేచాను, వర్షం పడుతూ ఉండింది. సో దాని తర్వాత అయితే ఇక్కడ కుక్క పడుకొని ఉండింది అనమాట. కొత్తగా కొన్ని మందార మొక్కలు అవన్నీ వేసాను, అవి ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి. మనకి దేవుడికి పెట్టుకోవడానికి కూడా ఎక్కువ పువ్వులు దొరకట్లేదు. సరేలే అని చెప్పి కుక్కను తరిమేస్తున్నా, లోడేస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు తరిమేస్తూ ఉంటాను. దీన్ని తోలుతుంటే వెళ్ళట్లేదు, వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి. సడన్గా చూసేసరికి ఎందుకు వెళ్ళట్లేదు, ఏదన్నా బాగాలేదా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూడగానే పిల్లలు పెట్టేసిందండి. ఒక 4 పిల్లలేమో పుట్టాయన్నమాట. ఇన్ని హౌసెస్ ఉన్నాయండి మన చుట్టుప్రక్కల, హౌసెస్ చాలా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. అదెందుకు ఈ వర్షంలో ఈ చెట్టు కింద పిల్లలు పెట్టిందో నాకైతే అర్థం కాలేదు. దాన్ని తరుముతున్నా కానీ చిన్న పిల్లలు కదా, నైటే డెలివరీ అయినట్టుంది. అంటే నైట్ మేము వచ్చేటప్పుడు కూడా గమనించాము, అక్కడ పిల్లలు ఏమీ లేవు. సడన్గా చూసేసరికి పిల్లలు ఉన్నాయన్నమాట. అంటే నైట్ ఎప్పుడో డెలివరీ అయింది. సో అది చూసి నేను పొద్దున్నే చాలా షాక్ అయ్యాను. అండ్ ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. ఆ వర్షంలో చిన్న చిన్న పిల్లలు తడిచిపోతూ ఉన్నాయి. ఇంకా అది చూసి నేను ఇంకా లౌక్యాన్ని లేపాను అనమాట. లౌక్యకి చాలా ఇష్టం కదా కుక్క పిల్లలు అంటే. మంచి నిద్రలో ఉండిందండి. ఇంకెలాగో స్కూల్ టైం కూడా అయిపోయింది, ఇంకా అందుకని చెప్పి లేపుదామని చెప్పేసి లౌక్య దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. దీనికి ఏదో ఒకటి అయితే చెయ్యాలి. సో లౌక్య ఒకసారి చూస్తుంది అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి లేపాను. జస్ట్ ఆ మాట చెప్పగానే పరిగెత్తుకుంటూ చూడండి, అసలు కళ్ళు కూడా సరిగ్గా ఇంకా తను తెరవలేదనమాట. నిద్ర మొత్తం ఇంకా వదలలేదు, పరిగెత్తుకుంటూ వచ్చింది. కుక్క పిల్లలు పుట్టాయి అనగానే చూడండి కళ్ళు ఇంకా ఓపెన్ చేసుకోకుండా చూస్తూ ఉంది. అక్కడికి వెళ్ళగానే షాక్ అనమాట, ఏంటి మమ్మీ పిల్లలు పుట్టేసే అని చెప్పేసి చాలా షాక్ అయింది. చాలా ఇష్టం లౌక్యకి కుక్క పిల్లలంటే.
మన కుక్కేనా? దీనికి ఏమన్నా వేయచ్చు కదా మా వర్షం పడకుండా.
అవునుమా, ఏమన్నా చెయ్యాలి పాపం.
అవునా?
ఏముంది మన ఇంట్లో?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు Mamaearth నుంచి ఒక 2 ప్రొడక్ట్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒకటి వచ్చేసి Mamaearth rice tone up face cream అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి Mamaearth rice water dew face toner అండి. ఇందులో వచ్చేసి మనకి రైస్ వాటర్ అండ్ 4% నియాసినమైడ్ ఉంటుంది. 96% ప్యూర్ రైస్ వాటర్ అయితే ఇందులో ఇంక్లూడ్ చేసి ఉంటారండి. B3+ ఉంటుంది. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి గ్లాస్ స్కిన్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ 2 ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల. Mamaearth products అన్నీ కూడా మనకి మేడ్ సేఫ్ ఉంటాయి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి. ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఈ ప్రోడక్ట్స్ సెట్ అవుతాయి. సో ఇప్పుడు నేనైతే అప్లికేషన్ షేర్ చేస్తాను మీ అందరితో పాటు. ఫస్ట్ అయితే నేను టోనర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. కాటన్ ఉంటుంది కదండి, కాటన్ తీసుకొని అప్లై చేసుకోండి. ప్రజెంట్ అయితే నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను నా హ్యాండ్స్తోనే, క్లీన్గా ఉన్న హ్యాండ్స్తోనే మన ఫేస్ మీద ట్యాప్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, టెక్స్చర్ అనేది మనకి రైస్ వాటర్ ఎలా ఉంటుందో అలానే ఉందండి. స్మెల్ కానీ ఇదంతా చాలా లైట్గా ఉంది. జస్ట్ మన ఫేస్ మీద అలా అప్లై చేసుకోగానే స్కిన్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
మనం రెగ్యులర్గా ఈ 2 ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి సూపర్ బెనిఫిట్స్ అయితే అందుతాయండి. మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్.
ప్రోడక్ట్స్ అన్నీ కూడా కంటిన్యూస్గా ఎన్హాన్స్ చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటుందండి. మన ఫీడ్బ్యాక్స్ ఆధారంగా ఎప్పటికప్పుడు మన ఫీడ్బ్యాక్స్ని వీటన్నిటిని కూడా కామెంట్స్ని రీసెర్చ్ చేసి మన ఫీడ్బ్యాక్స్ ఆధారంగా ప్రోడక్ట్స్ని ఇంకొంచెం ఇంప్రూవ్గా ఇంకొంచెం ఎఫెక్టివ్ రిజల్ట్ కోసం అయితే ట్రై చేస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే నేను Mamaearth నుంచి rice water tone up face cream అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో కూడా సేమ్ అండి, రైస్ వాటర్ ఉంటుంది, అలాగే నియాసినమైడ్ ఉంటుంది అనమాట. సో చాలా లైట్గా ఉంది అండ్ ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బాగుంది.
Mamaearth rice water tone up face cream మనం యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి ఇన్స్టెంట్ బ్రైట్నెస్ అయితే ఉంటుందండి. అలాగే 24 అవర్స్ వరకు కూడా హైడ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purple అయితే అవైలబుల్ ఉన్నాయి.
అలాగే మీకు దగ్గరలో ఉన్న స్టోర్స్లో కూడా Mamaearth products available ఉన్నాయి. అండ్ స్క్రీన్ మీద అయితే కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూస్ చేయడం వల్ల మీకు 20% డిస్కౌంట్ వస్తుంది Mamaearth వెబ్సైట్లో. లింక్స్ ఇవన్నింటి కోసం డిస్క్రిప్షన్ బాక్స్ అయితే చెక్ చేయండి, ప్రోడక్ట్ లింక్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ కంటిన్యూ చేయడానికంటే ముందు ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ని అయితే కంప్లీట్గా చూడండి. మార్నింగ్ న్యాచురల్ రొటీన్ అనమాట, విలేజ్ స్టైల్లో ఉంటుంది మన వ్లాగ్ అంతా. లోపల మాత్రం కొంచెం హౌస్ కొంచెం మీకు అట్లా అట్లా కనిపిస్తుంది, కానీ నా బిహేవియర్ కానీ మన చుట్టుప్రక్కల వాతావరణం కానీ అండ్ నేను నా అలవాట్లు ఇవన్నీ కూడా సేమ్ అలానే ఉంటాయి కాబట్టి సో నేను అదే ఫీల్ అవుతాను అనమాట, మనకి తగినట్లుగానే హౌస్ దొరికింది అని చెప్పేసి. సో ఇంకా వీటికి ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి పక్కన మనకి నార్మల్ పట్టలు ఉంటాయి కదండి, గోతమ్మ, సో అదొకటి దొరికిందనమాట. దాన్ని తీసుకొచ్చి ఇంకా దానిపైన అలా బండ ఉంది ఆల్రెడీ మనం కూర్చునే బండ, ఇంకా దానికి దానికి అట్లా సపోర్ట్ వేశాను. పెద్ద వర్షం అయితే ఏం పడట్లేదు కానీ చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. అండ్ కింద కూడా తడిచిపోయిందండి, అదంతా మట్టి కదా చెట్ల దగ్గర. సో పాపం అనిపిస్తుంది, దాన్ని ఎలా చేయాలో తెలియట్లేదు. అందులోనూ డెలివరీడ్ అయిన కుక్క కదా, మనం ఏదైనా టచ్ చేసినా కానీ సడన్గా కరిచేస్తుంది. ఆల్రెడీ ఒకడు వేయించుకొని ఇంట్లో కూర్చొని ఉన్నాడు. పాపం ఎన్ని ఇంజెక్షన్స్ అండి. అంటే వెళ్ళినప్పుడంతా 2 2 ఇంజెక్షన్స్ వేస్తున్నారు. మళ్ళీ నాన్ వెజ్ తినకూడదు, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయన్నమాట. అంటే డాక్టర్స్ అయితే ఏమీ చెప్పలేదు, ఏం లేదు అన్నారు. చాలామంది అంటే మీరు మన సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ వాళ్ళు, వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే 6 మంత్స్ తినకూడదు అంటారు, 3 మంత్స్ తినకూడదు అంటారు. ఏంటో నాకైతే అసలు అర్థం కావట్లేదు. సో అందుకని చెప్పి దాని దగ్గరకైతే లౌక్యాన్ని వెళ్ళనివ్వలేదు, నేను కూడా వెళ్ళనివ్వలేదు. నేను మార్నింగ్ తరుముతున్నాను కదా, అప్పుడు నా మీద కూడా కొంచెం మొరిగిందనమాట. మన ఇంటి దగ్గరే తిరుగుతూ ఉంటుంది, బట్ సడన్గా పిల్లలు ఉన్నాయి కదా, ఏమన్నా చేసేస్తామేమో అన్న ఉద్దేశంతో నా మీద కూడా కొంచెం కరవడానికి వచ్చింది. అంటే జస్ట్ అరిచిందనమాట. ఇంకెందుకులే దాంతో గోల పొద్దున్నే అని చెప్పేసి ఇంక దానికైతే ఒక పట్టు అయితే అలా కప్పేశాను.
పోయారు వాటిని. మేము ఊరికి వెళ్ళాం లాస్ట్ ఇయర్ దసరా హాలిడేస్కి, వచ్చేసరికి ఎవరో తీసుకెళ్ళిపోయారు. ఒకటో రెండో తిరుగుతూ ఉంటాయి ఇక్కడ, ఈ మధ్య అసలు గమనించట్లేదు. మళ్ళీ ఒకటేమో పెద్ద అయిన తర్వాత తీసుకెళ్ళిపోయారు, అట్లాగా మిస్ అయిపోతూ ఉన్నాయి. ఒకటో ఏమో ఉంది ప్రజెంట్ అయితే. ఇది వాళ్ళ మమ్మీ మళ్ళీ ఈ ఇయర్ పిల్లలు పెట్టింది.
చింటూ నాకు కుక్కున్నది బాబాయ్.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో చాలా రోజుల తర్వాత మార్నింగ్ అనమాట. బయటికి ముగ్గేద్దామని వచ్చాను, లేదు చూసేసరికి ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంకా సడన్గా ఈ కుక్కని చూసాను అనమాట. సో ప్రస్తుతానికైతే దానికి అలాగైతే పెట్టాము. ఇంకా లోపలికైనా వెళ్ళి పని చేసుకుంటాను. కొంచెం పార్కింగ్ ఏరియా అదంతా కూడా క్లీన్ చేయాలి కదా, అదంతా కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా లోపల కూడా హాల్లో పడుకున్నాము, ఆ బెడ్స్ అవన్నీ కూడా తీయాలని. ఇక్కడ నుంచి అయితే ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూనండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇంకా దాని తర్వాత అయితే ఈ లోపు నేను ఇంకా కడిగి ముగ్గు పెట్టుకుందాం అనే లోపే హెల్పర్ అయితే వచ్చారండి. వచ్చి ఇంకా బయట అయితే ముగ్గు అదేం లేదు, ఇంకా నీళ్ళు చల్లి కొంచెం అలా చిమ్మేసి ముగ్గు అయితే పెడుతూ ఉంది. ఇంకా లౌక్య వెళ్ళిందనమాట. అమ్మ నువ్వు వ్లాగ్ షూట్ చేస్తున్నావు కదా, నేను నీకు హెల్ప్ చేస్తాను, అక్క ముగ్గేస్తుంది రోజు నీ ముగ్గులేనా, అక్క ముగ్గులు బాగుంటాయి, నేను షూట్ చేస్తాను అని చెప్పి షూట్ చేసుకొచ్చింది అనమాట. తిను కూడా ముగ్గులు చాలా బాగా పెడతారండి.
ఓకే.
ఒకప్పుడు నేను కూడా ఇలాగ మంచి మంచిగా ముగ్గులు పెట్టేదాన్ని, చాలా బాగుండేది. ఇప్పుడు ముగ్గులు పెట్టడానికి కూడా టైం ఉండట్లేదు. ఇంతకు మీరే దిష్టి పెట్టేసినట్టున్నారండి. కొంతమంది అంటూ ఉండేవాళ్ళు, ఎప్పుడు నీకు ముగ్గులు పిచ్చేనా, ముగ్గులు పెట్టడమేనా, నీ టైం అంతా ముగ్గుల దగ్గరే సరిపోతుంది, ఇలా కొంతమంది అనేవాళ్ళు. జస్ట్ జోకింగ్ అండి. సో అలా అన్నప్పుడు మీరు అలా అనడం వల్ల ఏమో ఉన్న ముగ్గులన్నీ మర్చిపోయాను. ఒకవేళ టైం ఉన్నా కానీ సెట్ అవ్వట్లేదు, అలా అయిపోయిందనమాట. ఎవరో మంచిగా అనుకున్నట్లున్నారు, నాకు అది కూడా ఉండకూడదు టైం అని చెప్పి. సో దానివల్ల ఇప్పుడు తిరిగి అక్కడ కూర్చొని ఒక మంచి ముగ్గేసే టైం లేదు. ఒకవేళ టైం ఉన్నా కానీ ఏం గుర్తు రావట్లేదు అక్కడికి వెళ్ళేసరికి, అలవాటు పోయింది కదా. అంటే కొంచెం హడావిడి హడావిడి అయిపోవడం వల్ల ఏంటంటే పరిగెత్తడమే సరిపోతుంది. పిల్లలకి lunch పెట్టడము, తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టడము, దాని తర్వాత ఇంకా సరిపోతుంది మన ఎంబ్రాయిడరీ అని, వీడియోస్ అని ఎడిటింగ్ అని సరిపోతుంది. సో దానివల్ల పరిగెత్తడమే అయిపోయింది. ఇంక నుంచి మళ్ళీ ట్రై చేస్తాను కొత్త కొత్తగా. సో ఇంక ముగ్గు అయితే చూడండి నీట్గా పెట్టింది కదా. నాకు ఇలాంటివి ఇష్టం కానీ కన్ఫ్యూజ్ అవుతాను. మెలికల ముగ్గులు ఉంటాయి కదా, అవైతే భలేగా నచ్చుతాయండి. సో తినైతే ముగ్గు పెట్టేసింది అనమాట. ఒకవైపు వర్షం పడుతుంది, నేను చిన్నగా ఏదన్నా గీసేయమ్మా అని చెప్పేసి అన్నాను. బట్ తనకి ఏంటంటే నాకు కలర్స్ అవి ఉండటం ఇష్టం, నేను అలాగే పెట్టుకుంటా ఉంటాను కదా. తను చూసింది కొన్ని రోజులు, దాని తర్వాత నుంచి తనే పెట్టడం అయితే స్టార్ట్ చేసిందనమాట అదేవిధంగా. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసానండి. ఇంట్లో కూడా క్లీనింగ్ తను వచ్చింది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చెరొక పని అయితే చేసేసుకున్నాము. ఇంకా నేను అంట్లు అవన్నీ తీసి బయట పెట్టేసి సోఫాలన్నీ సర్దేసి, ఇంకా సోఫాల్లో గందరగోళంగా ఉంటాయిలేండి, పిల్లలు ఎలాగంటే అలా చేసేస్తారు నైట్ వచ్చిన తర్వాత. ఇంకా నేను కూడా నైట్ టైం ఎక్కువగా స్టోన్ వర్క్స్, థ్రెడ్ కటింగ్స్ అవి చేసుకొని ఆ నిద్ర మత్తులో అక్కడే వేసేస్తూ ఉంటాము, పొద్దున్నే సర్దుకుందాంలే అని చెప్పి. సో ఇంకా అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకొని ఇంకా దాని తర్వాత ఇల్లు చిమ్మేసి ఇంకా నెక్స్ట్ నేను టిఫిన్ దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పెడుతున్నాను అనమాట. అండ్ చట్నీ కూడా ఒకవైపు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో లౌక్యమ్మ అయితే వీడియో షూట్ చేస్తుంది అనమాట. ఇంతకుముందే మీకు చెప్పాను కదా, పిల్లలు ఈ మధ్య కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి నాకు వీడియోస్ తీసుకోవడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. సో ఇంతకు ముందు అంటే ట్రైపాడ్ పెట్టుకోవాలి, దీనికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. మనకుండే ఈ కొంచెం టైంకే స్కూల్ టైం అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఎక్కువ ట్రైపాడ్స్ అవి పెట్టేదానికి ఏముందిలే వ్లాగే కదా, షూట్ చేసిందే కదా, ఆ ఉద్దేశంతో అసలు పెట్టేదాన్ని కాదనమాట. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలు మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మంచిగా వీడియోస్ అయితే క్లిప్స్ షూట్ చేసుకుంటూ ఉన్నాను అప్పుడప్పుడైనా మిస్ అవ్వకుండా. ఇవన్నీ కాదు కానీ మెయిన్ ఒకటి మన పని మనం ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పట్టుదల ఉండింది అనుకోండి ఖచ్చితంగా చేయగలము. కేర్లెస్గా ఏముందిలే అనుకుంటే అంతే అనమాట, బద్ధకం మెయిన్. నాకు ఈ మధ్య కొంచెం బద్ధకం కూడా వచ్చిందిలేండి. సో ఇంక ఇడ్లీ పిండి అయితే నీట్గా మిక్స్ చేసేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. వారంలో ఒక 2 సార్లు అయినా కానీ ఇడ్లీ పెడుతున్నాను, ఒక 2 సార్లు అయితే దోశలు వేస్తున్నాను. దోశలు అయితే ఒక 3 రోజులైనా ఉంటాయిలేండి. మధ్యలో మళ్ళీ పొంగల్ కానీ లేదంటే ఉప్మా కానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు మీరు అనేవాళ్ళు కదా ఎప్పుడు దోశలైనా దోశలైనా అని, మీరు అనడం వల్ల అన్నీ ఎందుకో అండి చేంజ్ అయిపోతున్నాయి. కొన్ని మంచిగా చేంజ్ అవుతున్నాయి, కొన్ని చెడ్డగా చేంజ్ అవుతున్నాయి. సో ఏదైనా కానీ ఇలా బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ కూడా కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పిల్లలకి బోర్ కొట్టకుండా చేంజ్ చేసుకుంటూ పెడుతూ ఉన్నాను. సో ఇంకా ఇప్పుడు పెడతాను కదా ఇవైతే పిల్లలకి, అండ్ తను హెల్పర్ ఉన్నారు కదండి, తనకు కూడా ఇచ్చి పంపిస్తాను, సరిపోతాయి. నెక్స్ట్ నేను సురేష్ గారు తినేసరికి 10 అట్లా అవుతుంది కదా, అప్పుడు ఫ్రెష్గా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను మళ్ళీ మా ఇద్దరికి సపరేట్గా మధ్య ఈ లాంగ్వేజ్ ఏంటో అండి మరీ వరస్ట్గా వచ్చేస్తుంది.
ఈ
చాలామంది అదే అంటారు, యూట్యూబర్స్ అందరూ అన్నమాట అన్నమాట అని చెప్పి ఎక్కువ వాడతారు, మీరు కూడా తయారయ్యారా అని చెప్పి రీసెంట్గా ఒకరు అన్నారు. నిజమే అండి, తెలియకుండానే ఉంటాయి, ఎందుకో తెలియదు నాకైతే.
ఆ మాటలు వచ్చేస్తూ
నేను కూడా ఒక ఇద్దరు ముగ్గురు వ్లాగ్స్ ఫాలో అవుతుంటాను, వాళ్ళు కూడా అలాగే అంటూ ఉంటారు. నేను కూడా సేమ్ సిచ్యువేషన్లోకి వచ్చాను. సో ఇంక ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా రుత్విక్ కూడా లేచాడనమాట. ఇంక పిల్లలిద్దరికి గీజర్ ఆన్ చేశాను, ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నారు. లాస్ట్ 3 మంత్స్గా గీజర్ కూడా లేదు, పాడైపోయిందనమాట. పాతది తెచ్చుకున్నాము, 3 years అయిపోయింది. రిపేర్స్ ఎక్కువ వస్తూ ఉండిందండి. ఒక 2 టైమ్స్ చేయించాము. ఇంకా దాని తర్వాత ఎందుకులే అని చెప్పేసి, ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి లాస్ట్ మంత్లో అయితే కొత్త గీజర్ తెచ్చుకున్నాము. దానికి ముందంటే ఇంకొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇంకా పాలు తీసుకొచ్చి పాలు కూడా అయితే కాగబెట్టేస్తున్నానండి. పాలు కాగిపోతే ఇడ్లీ అయిపోతుంది. కాఫీ తాగేసి దాని తర్వాత అయితే మళ్ళీ చట్నీ అయితే మిక్సీ పట్టేస్తాను. ఈలోపు లౌక్యకి జడలు అవి వేసేసి ఇంకా నిన్నైతే బయటికి వెళ్ళాము. అక్కడ ఏంటంటే రోడ్ సైడ్ ఒక మొక్క కనిపించింది. ఎవరైనా వేసుకున్నారో ఏమో తెలియదు. అక్కడ చుట్టుప్రక్కల ఇల్లు ఉన్నాయి కానీ ఈ చెట్టు మాత్రం దూరంగా ఉండింది. సరే చెట్టు నిండా మొగ్గలేనండి. అవన్నీ నేను కొన్ని కోసుకున్నాను, కొన్ని ఉంచేసాను, ఎవరైనా కోసుకుంటారు కదా అని చెప్పి. అన్నీ మనం కూడా ఏం చేయలేం కదా, సో కొన్ని నేను కోసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంక ఈలోపు పాలు కూడా కాగిపోయాయి. సురేష్ గారు అయితే నాకు ఫ్రెష్గా కాఫీ అయితే కల్పిస్తున్నారనమాట. సో ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా ఇడ్లీ పెట్టాను కదా, ఈ కుక్కకు కూడా ఒక 2 ఇడ్లీలు పెట్టమని లౌక్యాన్ని పంపించానండి. ఆ ప్లేట్ ఇచ్చాను, ఆ ప్లేట్లో పెట్టేసి అమ్మ కొంచెం సైడ్కి అంటే, సో అది పెట్టకుండా అలా వదిలేసి వచ్చేసింది.
అయ్యయ్యో,
పడిపోతుంది.
సర్లే తీసుకుంటుందిలే.
తినట్లేదు తినట్లేదు.
ఆ ప్లేట్ కొంచెం దూరంగా పెట్టేస్తే తినలేదేమో, మళ్ళీ తింటదిలే అది. ఇంక ఇంట్లో ఏం లేవు, మూడే ఉన్నాయి. చూసేసిందంట లౌక్య, దాని దగ్గరికి వెళ్ళొద్దే ఒక 2 days, చిన్న పిల్లలు కదా కరిచేస్తుంది అంటే.
ఏం అనలేమా? పిల్లని కూడా ఇట్లా ఇట్లా అన్నాను, ఏమనలేదు.
ఇంకేం వద్దులే, ఏం అనకూడదు. 3 days దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. ఇంకా కళ్ళు కూడా ఓపెన్ చేయలే అవి. ఇంకలే వెళ్దాంరా, డిస్టర్బ్ చేయకూడదు దాన్ని.
అంటున్నా.
పద.
మా కడుపు మంట
తొక్కేస్తుందో ఏమో, ఎన్ని పిల్లలు ఉన్నాయో.
మూడేమమ్మా.
ఇంకా దాని తర్వాత అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసి లోపలికి వచ్చి ఇంకా lunch ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఒకవైపు అయితే బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను. టిఫిన్ తినేసిన తర్వాత ఈ పనులన్నీ కూడా మెల్లిగా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. మిషన్స్ మీద బ్లౌజెస్ అవన్నీ ఫిక్స్ చేసుకొని, అండ్ అన్నట్లు మీకు మిషన్స్ ఎలా సెట్ చేశాను ఏంటి అనేది చూపించలేదు కదా, త్వరలోనే అది కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం పచ్చిమిర్చి అలాగే కారం అవన్నీ వేసాను. పచ్చిమిర్చి అయితే ఎక్కువ లేవు, అందుకని కొంచెం ఎండు కారం కూడా వేసాను. నార్మల్గా అయితే పచ్చిమిర్చి ఒక్కటే వేస్తాను, ఎండు కారం అయితే వేయనండి. సో ఈరోజు అయితే కొంచెం ఎండు కారం కూడా వేసాను. ఈ పనంతా కూడాని మధ్యలో ఒక 10 నిమిషాలు కూడా గ్యాప్ ఉండదండి. టిఫిన్ తినేసి మిషన్స్ ఫ్రేమ్ ఫిక్స్ చేసుకునేసరికి 10:30 11 అవుతుంది. 11 నుంచి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 12కి అంతా కూడా lunch ప్రిపేర్ అయిపోవాలన్నమాట. అందులోనూ పెద్ద పెద్దగా వంటలు అయితే ఏం చేయనండి, సింపుల్గానే చేస్తాను, ఎందుకంటే టైం సరిపోదు కదా మళ్ళీ. అండ్ ఒకవైపు అయితే ఇంకా బియ్యం కూడా నానబెట్టేసి ఎసరు అయితే పోసేసి కుక్కర్లో పెట్టాను. అల్యూమినియమే వాడుతున్నానండి, చేంజ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ప్రస్తుతానికైతే ఇంక ఇదే అవసరం అవుతుంది. స్టవ్ మీద పెట్టాను అనుకోండి, అనుకోకుండా అది మాడిపోతుంది అనమాట, నాకు గుర్తుండట్లేదు. కొన్నిసార్లు అయితే బాగానే ఉంటాను కానీ కొన్నిసార్లు ఏంటంటే ఇంకా వీడియోస్ ఏదో ఒకటి పనిలో పడి ఇంకా మర్చిపోతానమాట. అన్నం అంతా మాడిపోతుంది, అందుకని రైస్ కుక్కర్నే వాడాల్సి వస్తుందన్నమాట.
సో ఇదండి ఇవాళ వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరీ ఎక్కువ బోర్ కొట్టకుండా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ లాగా అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ అంటే మార్నింగ్ కంప్లీట్గా ఈ వ్లాగ్ ఎండ్ చేసేసరికి 11:30 అట్లా అయింది, ఆఫ్టర్నూన్ కూడా కాదు. సో మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి lunch ప్రిపరేషన్స్ వరకు ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, thank you so much, bye, take care.